గుంటూరు మిర్చి యార్డులో 2019 నుంచి 2024 మే చివరి వరకు వైసీపీ ఉగ్రనేతల అరాచకం గురించి మనం గత వీడియోలో నుంచి చర్చించుకున్నాం. దాదాపు 700 నుంచి 800 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు. అది జిఎస్టీ ఎగవేయడం కావచ్చు, నేరుగా కోల్డ్ స్టోరేజ్ నుంచి జీరో బిజినెస్ చేయటం, లైసెన్సుల పునరుద్ధరణ పేరుతో వ్యాపారస్తుల నుంచి లక్షల రూపాయలు కాజేయటం, కాంట్రాక్టు కార్మికుల నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి 6 లక్షలు వసూలు చేయడం, రైతుల దగ్గర నుంచి వసూలు చేయాల్సిన మార్కెట్ ట్యాక్స్ 2% బదులుగా 4% వసూలు చేయడం. ఇక ఈ విధంగా ఒక రకంగా కాదు, మార్కెట్ యార్డ్లో దోపిడీకి కవితకేది అనర్హం కాదు అన్నట్టుగా దోపిడీకి ఏది అనర్హం కాదు అన్న విధంగా గుంటూరు మిర్చి యార్డ్ మొత్తాన్ని పీల్చి పిప్పి చేశాడు ఒకడు. మంగళగిరిలో టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన కేసులో కూడా ప్రధాన నిందితుడు, వైసీపీలో కీలక నేత. ఇక దీని మీద ప్రభుత్వం కూడా సీరియస్గా యాక్షన్ తీసుకోబోతా ఉంది. ఇప్పటికే ఆ అవినీతి మొత్తాన్ని వెలికి తీసేందుకు విచారణ కమిటీని వేసింది. కమిటీలో వ్యవసాయ శాఖ సీనియర్ ఐఏఎస్ అధికారితో పాటు మార్కెటింగ్ శాఖలో మంచి అనుభవం ఉన్న 30 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక సీనియర్ అధికారిని కూడా దాంట్లో కమిటీలో వేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే కమిటీ రిపోర్ట్ ఇవ్వబోతా ఉంది. ఎవరెవరు ఎంత మేశారు, ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంత తిన్నారు, కార్మికుల పేరుతో ఎంత దోచుకున్నారు, జీరో బిజినెస్ చేసి ఎంత లేపేశారు, లైసెన్సుల రెన్యువల్ పేరుతో మార్కెట్ యార్డుకు రావాల్సిన ఆదాయాన్ని ఎంత దోచుకున్నారు అనే విషయాలన్నీ వెలుగు తీయబోతున్నారు. ఒక కీలక నేత అరెస్ట్ కూడా తప్పేలా లేదు. రాబోయే కొద్ది రోజుల్లో గుంటూరు మిర్చి యార్డు విచారణలో ఎలాంటి అప్డేట్స్ వస్తాయో దాని మీద మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.